Hello friends, welcome to Subbu Vantalu. So మీ అందరికీ నా పెళ్లి సిరీస్లో భాగంగా వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తున్నాను కదండి. సో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు మంగళ స్నానానికి సంబంధించిన షార్ట్స్ అప్లోడ్ చేయడం జరిగింది. ముందుగా తల్లిదండ్రులు నీళ్ళు పోస్తారు. ఆ తర్వాత ఎవరైతే మనం పిలుచుకున్న ముత్తైదువులు చుట్టాలు ఉండారో వాళ్ళ చేత పోపిస్తారు. ఇంకా ఆ తర్వాత మనకు వదిలేస్తారండి ఛాన్స్. చూస్తున్నారు కదా, ఎవరికి ఎన్ని కక్షలు ఉన్నాయో, ఎవరికి ఎన్ని సరదాలు ఉన్నాయో అన్నీ తీర్చేసుకుంటారు. ఎందుకంటే అప్పుడే దొరుకుతాం కదా, మళ్ళీ మనం దొరకం కదా. దొరికినప్పుడే తమ్ముళ్ళు, అన్నలు, బావలు, చుట్టాలు అందరూ మనకి కక్ష తీర్చుకున్నట్టే చేస్తారనమాట. ఫుల్గా తడిపేస్తారు. అలాగే మంచి మంచి వీడియోస్, ఫొటోస్ కూడా తీసుకున్నాము. తోడు పెళ్లి కూతురుని కూడా విడిచిపెట్టలేదు, చిన్న పిల్లని కూడా లేకుండా మా తమ్ముళ్ళు, అలాగే మా రిలేటివ్స్ అందరూ ఆ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఆ బ్యాచ్ బ్యాచ్ ఫుల్గా తడిపేశారనమాట మా ఇద్దరిని. పాపం తనకైతే మరుసటి రోజు ఫీవర్ కూడా వచ్చింది ఆ చలినీళ్ళకి. మంచి ఎండాకాలంలో చన్నీళ్ళతో మంగళ స్నానం చేయించడం వల్ల పాపం తనకి చిన్నదయ్యేసరికి ఫీవర్ కూడా వచ్చింది వేడి చేసి. సో ఇలా చాలా సరదాగా సరిపోయిందండి మా మంగళ స్నానాలు తంతు. మీకు కూడా ఇలాగే జరుగుతుందా, లేదా ఇంకేమైనా కొత్తగా ఉందా? ఉంటే కనుక let me know in comments. So మీకు ఏదైనా డిఫరెంట్గా అనిపించినా లేకపోతే మీకు ఏదైనా తెలిసినా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో చూడండి, నేనైతే చక్కగా ఎంజాయ్ చేశాను. ఈ మూమెంట్ని మనం ఎప్పటికీ మర్చిపోలేము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాము.